దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును అంటున్నాడు అనమాట. అంటే దేవుని వాక్యం వినని వారి పరిస్థితిని వదిలిపెట్టండి, ఓకేనా? వింటున్నా, నేర్చుకుంటున్న క్రైస్తవుడిగా బాప్తీసం తీసుకుంటున్న మన పరిస్థితి ఏంటి అసలు? మనం ఏమైపోతాము అంటే మన దగ్గరనే మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తాడంట తీర్పు. అంటే ఆ తీర్పు నుంచి మనం తప్పించుకోవాలంటే మనకేం కావాలి తెలుసా అండి? మన దగ్గర ఫలాలు ఉండాలి. ఏంటిది ఆ ఫలాలు? ఏదో మామిడికాయ చెట్టు ఫలాలు, లేకపోతే నిమ్మకాయ చెట్టు ఫలాలు, లేకపోతే ఇంకేదైనా చెట్టు ఫలాలు, ఆ ఫలాలు కాదు కావాల్సింది. మనకు కావాల్సిన ఫలాలు ఏంటిదో ఈరోజు మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఏంటిది దేవుడు కోరుకునే ఫలాలు ఏంటిదని అంటే దాని గురించి మత్తయి సువార్త మనకి వివరణ ఇస్తుంది. యేసుక్రీస్తు చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము, 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము. ఏం ఫలాలు మనకి కావాలో ఆ ఫలాలు మన దగ్గర ఉంటేనే క్రీస్తు తీర్పు నుంచి మనం తప్పించుకోగలుగుతాం. ఓకేనా? 11వ వచనం నుంచి చదవండి ఒకసారి.
నా నిమిత్తము జనులు మిమ్మును
చూడండి, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు ఇక చూడండి మీ ఫలము అధికమవుతుందంటండి. అంటే మన ఫలం ఎక్కడ అధికం అవ్వాలంట? పరలోకములో మన ఫలం అధికం అవ్వాలంటే ఈ లోకమున మనకి నిందలు, అవమానాలు, శ్రమలు రావాలండి. వస్తున్నాయా? అలా వచ్చినప్పుడే అది నిజమైన క్రైస్తవుడు. అలా వచ్చినప్పుడే ఆ వ్యక్తి నిజమైన క్రైస్తవుడు. ఇప్పుడు శ్రమలు రావట్లే, మన జీవితం సాఫీగా వెళ్ళిపోతుందని అంటే మనకు తెలిసిపోవాలన్నమాట, మన దగ్గర ఫలాలు లేవని.